vatnini er stakk. Tað er ikki. Síðan er tað. తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతను చంద్రయ్య అని చెప్పేసి సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తారు ఈయన బేసికల్గా ఈయన దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్ అంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈచ్ నోట్ చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది అతని పేరు ఇచ్చాపురం జగదీష్ ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది చంద్రయ్య ఐవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు కౌంటర్ ఫీట్ ఫైవ్ హండ్రెడ్ రూపీ కరెన్సీ నోట్స్ కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్ ఇతని ముందు ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక నైంటీ టూ నైంటీ టూ ల్యాక్స్ రూపీస్ అతని మీద చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది అదే సమయంలో ఈ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్లో రామచంద్రాపురం అనేజు ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతని పనిచేయడం అనడం జరిగింది ఈ త్రీ వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అత్యుత్గా ఉన్నాడు ఈ అల్లూరు సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జబ్బీర్ గుట్టలు అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద గాంజా కేసెస్ ప్లస్ కౌంటర్ బీట్ కరెన్సీ కేసెస్ ఉన్నాయి శివకుమార్ ఇతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు వీళ్ళందరూ కూడా దుండిగల్ ఈ మల్లంపేట బాచుపల్లి ఒక రెసిడెన్స్లో అక్కడ ఫ్లాట్లో వీళ్ళు ఒక కంప్యూటర్ అండ్ ప్రింటర్స్ అక్కడ పెట్టుకొని ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీ కరెన్సీ నోట్స్ అన్ని కూడా ప్రింట్ చేయడం తర్వాత వీటిని చాకచక్యంగా సర్క్యులేట్ చేసి అమాయకులు పబ్లిక్ అందరికీ కూడా ఈ నోట్స్ వాళ్ళు డైలీ ట్రాన్సాక్షన్స్లో ఒరిజినల్ నోట్స్తో కలిపి ఇచ్చేస్తున్నారు సో వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఒక మనం కంప్యూటర్ ప్రింటరు అండ్ ఒక మానిటరు అండ్ ఒక మొబైల్ ఫోన్స్ ఒక ఫైవ్ వరకు రికవర్ చేయడం జరిగింది సో ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం బేసికల్గా ఎక్కడైతే మీరు ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ నోట్స్ ఒక ఒరిజినల్ నోట్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది ఆ డిఫరెన్సెస్ మీరు ఐడెంటిఫై చేసి మీకు ఏమాత్రం మాత్రం అనుమానం వచ్చినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం కానీ లేదంటే బ్యాంక్కి వెళ్ళి వాటిని చెక్ చేసుకుని ఒరిజినల్ నోట్స్ ఆ కాదా అని చెప్పేసి మీరు ఎటువంటి నోట్స్ ఎక్కడన్నా కనిపిస్తే ఇమీడియట్ గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేసి సో ఇవి వాళ్ళు బేసికల్ గా తాండూరులో మనకు దొరకడం జరిగింది తాండూరులో వాళ్ళు కిరాణా షాప్స్ వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదన్నా చికెన్ షాప్స్ వచ్చినప్పుడు కానీ ఇట్లా వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో వీళ్ళని మనం ఇప్పుడు అడుగులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఇంట్రాగేషన్లో లో ఇవి ఎటువంటి వాళ్ళకు టార్గెట్ చేస్తారు పబ్లిక్లు వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తారు అనేది మనము లో ఫర్దర్ ఎందుకని సమాచారం రావట్లతో గతంలో ఇటువంటి కౌంటర్ ఫిట్ కరెన్సీ నోట్స్ ఆల్రెడీ అతను గా ఇంప్రెజన్మెంట్ కూడా దేవుల్లో ఉన్నారు కొన్ని కొన్ని కేసెస్ రిజిస్టర్ చేయండి బట్ దీని తర్వాత కూడా ఇతను ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీ నోట్సే కంటిన్యూ చేస్తుంది బికాస్ ఇది ఈజీ మనీకి అలవాటు పడ్డము అండ్ ఈజీగా ప్రజలను మోసం చేయించిన ఉద్దేశంతో ఈ కౌంటర్ ఫిట్గా అలవాటు దీంతో బేసికల్గా తాండూరు డిఎస్పి బాలకృష్ణారెడ్డి అండ్ తాండూర్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్ అండ్ శ్రీరాములు ఎస్ఐ గారు అండ్ మిగతా కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆజ్ అంజద్ అండ్ శివకుమార్ సాయిప్ప షబీర్ అండ్ ప్రభుత్వ వీళ్ళందరూ కూడా చాలా బాగా ఈ కేసును ఛేదించడము అండ్ వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం పక్క నుంచి కంప్యూటర్స్ ప్రింటర్స్ ఏదైతే ఈ ఫ్రేక్ కరెన్సీకి తయారు చేయడానికి వాడతారు అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా వాళ్ళు ఈ వర్కౌట్ చేసి అండ్ వీటిని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేస్తుంది అండ్ ఈ నలుగురు అరెస్ట్లో కూడా డిఎస్పీ సూపర్వైజర్ అండ్ అడిషనల్ అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి గారు కూడా దీన్ని సూపర్వైజర్ చేయడం జరిగింది సార్ ఇప్పటివరకు